Praise the Lord. అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాగ్దానము లేవీయకాండము 25వ అధ్యాయము 21వ వచనాన్ని చదువుకుందాము. నా దీవెన మీకు కలుగునట్లు ఆజ్ఞాపించెదను. ఈరోజు దేవుడు తన యొక్క దీవెన మీకు కలుగునట్లు ఆజ్ఞాపిస్తానని చెప్పి దేవుడు వాగ్దానం చేస్తున్నారు. దేవుని యొక్క దీవెన ఉంటే మనం ఫలింపబడతాం, మనము క్షేమముగా ఉంటాం. ఈ లోకంలో ఫలింపబడాలన్నా, ఈ లోకంలో సురక్షితంగా సంతోషంగా జీవించాలన్నా దేవుని యొక్క దీవెన కావాలి. అందుకనే యాకోబు దేవునితో పెనుగులాడి దేవుని యొక్క ఆశీర్వాదాన్ని పొందుకున్నాడు. దేవుని యొక్క దీవెన మనకు మన బిడ్డలకు ఉండాలంటే దేవుని యందు భయభక్తులు కలిగిన వారముగా మనం ఉండాలి. ఎప్పుడైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన మార్గాలను అనుసరించి జీవించే వారంగా ఉంటామో దేవుని యొక్క దీవెన మనం పొందుకుంటాం. ఈ లోకంలో ఫలభరితమైన జీవితం పొందుకుంటాం, సురక్షితంగా సంతోషంగా ఈ లోకంలో జీవిస్తాం. కనుక దేవునికి భయపడేవారుగా ఉంటూ ఆయన మార్గాలు అనుసరించి జీవిస్తూ దేవుడు అనుగ్రహించే ఆ దీవెన పొందుకోవాల్సిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్న దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్లింపచేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, కృప కలిగిన దేవ, ఈ ఉదయకాల సమయంలో నువ్వు అనుగ్రహించిన అతి శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం దేవా. మాకు దీవెన కలుగునట్లు ఆజ్ఞాపిస్తానని చెప్పి వాగ్దానం చేస్తున్నాం. లోటులో లేమిలో ఉన్న వారికి ఎప్పుడైతే నీ దీవెన పొందుకుంటారో వారి జీవితాలు ఫలభరితమైన జీవితాలుగా ఉంటాయి. మోడిబారిన జీవితాలు చిగురింపబడతాయి. కనుక దేవా, ఈరోజు నువ్వు అనుగ్రహిస్తున్న వాగ్దానం ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేర్చండి. నీ యొక్క దీవెనతో నింపి నడిపించండి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి. ఈరోజు తలపెట్టిన ప్రతి కార్యాన్ని సఫలం చేయండి. వారి రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించండి. ఈ దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా కురమరింపచేసి నీ దీవెనతో నింపి నడిపించమని యేసుక్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలం మనకు తోడై ఉండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించునుగాక. ఆమేన్.